నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లతో బంగారం కొన్నాడు. ఆ ఆ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే లిక్కర్ స్కామ్ నుంచి వచ్చింది. మరి భారతీరెడ్డి గారు వెయ్యి కోట్లతో ప్లాటినం కొన్నారు, అది ఎక్కడి నుంచి వచ్చింది? లిక్కర్ సొమ్ముతో వచ్చింది. ఇటువంటి ఆరోపణలు చేస్తుంది నేను కాదు, స్వయాన ప్రస్తుత బీజేపీ జమ్ములమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. సో ఆయన చేసిన కామెంట్స్ను ఎలా చూడాలి? ఇందులో వాస్తవం ఏమైనప్పటికీ దీంట్లో వెనక ఉన్న లాజిక్ మనం ఒక్కసారి ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ ఆరోపణ చేసింది స్వయాన ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి. ఆయన జగన్ రెడ్డి గారికి చాలా క్లోజ్ అసోసియేట్గా చెప్పవచ్చు. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ పార్టీలో ఉన్నారు. సో ఆయన జమ్ములమడుగు ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే కాబట్టి జగన్ రెడ్డి గారి కుటుంబ సబ్ సభ్యులకి లేదా కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి ఒక వ్యక్తి. సరే, ఆయన ప్రస్తావిస్తూ ఈ మధ్య ప్రెస్లో రకరకాల అంశాలను తెర మీదకి తీసుకొచ్చారు. అది బాబాయ్ హత్య కేసు విషయం ఆయన స్పష్టంగా తెర మీదకి తీసుకొచ్చారు. బాబాయ్ హత్య కేసులో అవినాష్ రెడ్డి, జగన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు మాత్రం పూర్తిగా ఉన్నారు, వాళ్లే హంతకులు, నిజంగా దాని వెనకున్న పెద్ద మనుషులు వీళ్లే. ఇదే విషయాన్ని బాబాయ్ హత్య కేసులో అక్యూజ్డ్ టూ ఏ టూగా ఉన్నటువంటి సునీల్ యాదవ్ కూడా టూ త్రీ డేస్ బ్యాక్ కోర్టులో పిటిషన్ సబ్మిట్ చేశారు. దాన్ని సమర్థిస్తూనే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మళ్ళీ అదే ప్రస్తావనని తీసుకొస్తూ బాబాయ్ హత్య కేసులో జగన్ రెడ్డి, భారతిరెడ్డి, అవినాష్ రెడ్డి పాత్ర గురించి స్పష్టంగా చెప్తా ఉన్నారు. అయితే ఈ నేపథ్యం ఇంతటితో ఆగకుండా లిక్కర్ స్కామ్లో కూడా జగన్ రెడ్డి గారి పాత్ర ఉంది. జగన్ రెడ్డి గారి బ్రదర్స్గా చెప్పబడుతున్న అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఆఫ్రికాలో పెద్ద లిక్కర్ సామ్రాజ్యాన్ని స్థాపించారు. అది రెడ్డిస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ ద్వారా. తర్వాత ఆ చీప్ లిక్కర్ వల్ల ఆఫ్రికాలో చాలామంది చనిపోతే ఆఫ్రికాలో ఉన్నటువంటి స్వయాన మంత్రులే దాన్ని బంద్ చేసేసారు, అంత సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళంతా కూడా జగన్ రెడ్డికి సంబంధించిన బంధువర్గం అని చెప్పేసి ఒక వార్త ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే చెప్పిన అంశం ఏంటంటే నాలుగు వందల కోట్లతో జగన్ రెడ్డి గారు బంగారం కొన్నారు. ఎలాగంటే మద్యంలో వచ్చినటువంటి ముడుపులు బ్లాక్ని వైట్గా కన్వర్ట్ చేయటం కోసం ఈ మధ్య కాలంలోనే అనిల్ చోక్రా అనే ఒక బొంబాయి వ్యాపారి ఈ సిట్ వాళ్ళు ఆయన్ని పట్టుకొని విచారణ చేశారు. ఆయన్ని కూడా అక్యూజ్డ్గా చేర్చారు. ఆ అనిల్ చోక్రా అనే అతను నేపథ్యం మనం ఒకసారి చూసినట్టయితే ఆయన ఇటువంటి మనీ లాండరింగ్, హవాలా వ్యవహారం, లావాదేవీలు, దందాలు, బిజినెస్లు చేస్తూ ముంబైలో ఉన్నటువంటి ప్రధానమైన వ్యక్తి. ఆయనకి జగన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నే పెద్దలకి ఉన్న సంబంధాల వల్ల ఆయన్ని లిక్కర్ స్కామ్లో ఒక పాత్ర ఇచ్చి ఇన్వాల్వ్ చేసి ఈ లిక్కర్లో వచ్చిన అమౌంట్ అంతా కూడా ఆయన ద్వారా ఆయన స్థాపించినటువంటి ఒక ఐదు సూట్ కేస్ కంపెనీలు, paper companies, brief case companies, అంటే ఇటువంటి పేరుకు మాత్రమే కంపెనీ ఉంటుంది, అక్కడ కంపెనీలు ఉండవు, ఏమి యాక్టివిటీస్ ఉండవు. సో అటువంటి అనిల్ చోక్రా అనే అతను స్థాపించి ఈ మనీని అందులోకి డైవర్ట్ చేసి అక్కడి నుంచి బంగారం రూపంలో, ఇంకొక వస్తువుల రూపంలో లేదా విదేశాలకి తల తరలించారు. మనీ లాండరింగ్ జరిగింది. ఈ అనిల్ చోక్రా కీలకమైన వ్యక్తి ఇందులో అని చెప్పేసి ఈ మధ్య వెలుగులోకి వచ్చింది. సో అందులో వెలుగులోకి వచ్చిన దాంట్లో భాగంగా ఆయన స్థాపించిన కంపెనీల ద్వారానే జగన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లతో బంగారం కొన్నాడు. ఇదంతా మనీ అక్కడి నుంచి వచ్చింది, అనిల్ చోక్రా స్థాపించినటువంటి ఇటువంటి పేపర్ కంపెనీలో నుంచే వచ్చినాయి. కాబట్టి జగన్ రెడ్డి గారు ఈ కేసులో ప్రధానమైన బిగ్ బాస్ అనే విషయాన్ని అందరూ అంటున్నారు. మరి ఈ పెద్ద భారీ స్కామ్గా చెప్పబడుతున్న ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరు కూడా రోజుకు ఒక కొత్త పేరు వెలుగులోకి వస్తూ ఉంది. అయినప్పటికీ జగన్ రెడ్డి గారే అంతిమ లబ్ధిదారులు అని చెప్తా ఉన్నారు. మరి ఛార్జ్ షీట్ ఫైల్ చేసినప్పుడు ఈ దర్యాప్తు సంస్థలు ఛార్జ్ షీట్లో పేజ్ నెంబర్ వన్ సిక్స్టీ వన్లో స్పష్టంగా రాశారు అంతిమ లబ్ధిదారుడు జగన్ రెడ్డి గారు అని చెప్పేసి. అయితే జగన్ రెడ్డి గారి మీద ఇంకా ఛార్జ్ షీట్ ఇవ్వలేదు, విచారణకి పిలవలేదు, అది వేరే విషయం. సో ఇప్పుడు బీజేపీ ఎమ్మెల్యే ఈ విధంగా చెప్తున్నాడు అంటే ఇప్పటి వరకు జగన్ రెడ్డి గారి మీద ఉన్న సిబిఐ కేసులు, ఈడీ కేసులు కోల్డ్ స్టోరేజీకి వెళ్ళిపోయినాయి, దాన్ని నత్తనడక నడుస్తున్నాయి, దాన్ని తేలటం లేదు. ఎందుకు అంటే సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు ఉన్నాయి అనేది ఒక వార్త స్పష్టంగా ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు కూడా ఇక్కడ కూటమి ఉంది, అక్కడ కూటమి ఉంది, అయినా కూడా బీజేపీ వాళ్ళ శుభాశీస్సులు ఉన్నాయి, అందుకే ఇంకా లిక్కర్ కేసు ముందుకెళ్ళట్లేదు అని ఒక వార్త కూడా మనకి ఈ మధ్య కాలంలో చక్కర్లు కొడతా ఉంది. అటువంటి నేపథ్యంలో, బ్యాక్గ్రౌండ్ ఉన్న నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్యే ఈ విధంగా చేశాడు కామెంట్ అంటే అది వ్యక్తిగతమైన కామెంట్ కాకపోవచ్చు, బీజేపీ వాళ్లే బీజేపీ ఎమ్మెల్యే చేతే ఈ విధమైన కామెంట్ చేపించి ఉండి ఉండవచ్చు. అంటే బీజేపీ వాళ్ళ అభిప్రాయం శుభ ఆశీస్సులు అనేది ఏదైతే ఉందో గతంలో అది ఇప్పుడు లేదు, స్టాండ్ మార్చుకున్నారు, డెసిషన్ మార్చుకున్నారు. తద్వారా వాళ్ళ ఎమ్మెల్యే ద్వారా బీజేపీ వాళ్ళ స్టాండ్ని బీజేపీ ఎమ్మెల్యే ద్వారా వీళ్ళు చెప్పించారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయంగా చూడటానికి వీల్లేదు. అంటే బీజేపీ వాళ్ళు ఇక నుంచి ఆ లిక్కర్ స్కామ్ విషయంలో కానీ ఆయన మీద ఉన్నటువంటి సిబిఐ ఈడీ కేసెస్ విషయంలో కానీ ఒక డెసిషన్ మార్చుకున్నారు, స్పష్టంగా ముందుకెళ్తున్నారు జగన్కి అగెనెస్ట్గా అనే ఒక సందేశం ఏమన్నా ఇందులో ఉందా అన్నది ఆలోచింపజేస్తూ ఉంది. ఎందుకంటే ఈయన బీజేపీ ఎమ్మెల్యే వ్యక్తిగతంగా ఏదో కామెంట్ చేశాడు, జస్ట్ లైక్ that మనం చూడలేం కూడా. మరి బీజేపీ వాళ్ళే ఆయన ద్వారా ఇప్పటివరకు మనకి బీజేపీకి సంబంధించిన ఏ నాయకులు కూడా జగన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ తీవ్ర స్థాయిలో విమర్శించిన సందర్భం లేదు, ఇది వాస్తవం. జగన్ రెడ్డి గారు కూడా ఏ రోజు కూడా మన బీజేపీకి కానీ మరి బీజేపీ మెయిన్ నేతలను నేతలను కానీ ఇంతవరకు ఎప్పుడూ డైరెక్ట్గా విమర్శించిన సందర్భం లేనే లేదు. ఆ రిలేషన్ అనేది ఉంది అనేది అందరూ అనుకుంటున్న నేపథ్యంలో ఇప్పుడు సడన్గా ఈ బీజేపీకి చెందిన ఆదినారాయణ రెడ్డి మాట్లాడిన మాటలు మరి బీజేపీ వాళ్ళు అనిపించినట్టుగా వాళ్ళ నిర్ణయమా అని అనుకుంటే మరి బీజేపీ వాళ్ళు ఈ కేసెస్ విషయంలో మరి సిబిఐ ద్వారా లేదా సెంట్రల్ దర్యాప్తు సంస్థల ద్వారా ఈ లిక్కర్ కేసు విషయం కానీ గతంలో అక్రమార్జన కేసు విషయాల్లో కానీ వాళ్ళ స్టాండ్ మార్చుకొని జగన్ రెడ్డి గారిని త్వరితగతిన విచారణ చేసి అంతిమ లబ్ధిదారుడు ఈయన అని తేల్చే అవకాశం బీజేపీ వాళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి, ఎంత లేదనుకున్నా సెంట్రల్ గవర్నమెంట్లో దర్యాప్తు సంస్థలు ఉంటాయి కాబట్టి ఈ విధమైన డెసిషన్ తీసుకుంటాం వల్ల ఈయన ఈ కామెంట్ చేశాడు అని చెప్పి ఒక ఆలోచన కూడా మనం చేయవచ్చు. ఏదేమైనా నా జగన్ రెడ్డి గారికి నాలుగు వందల కోట్లు బంగారం అనేది పెద్ద అమౌంట్ ఏం కాదు, విషయం అది కాదు. కాకపోతే బీజేపీ ఎమ్మెల్యే అన్నాడు అంటే అది బీజేపీ వాళ్ళ నిర్ణయం ప్రకారం ఈయన అన్నాడా అంటే ఆ విధంగా ఆలోచించినప్పుడు కేసు కొద్దిగా ముందడుగు ముందడుగు ఏమన్నా వేస్తుందా అనేది ఒక చర్చనీయాంశంగా జరుగుతూ ఉంది. మరి మనం ఇంకా కొద్ది రోజులు ఆగితే ఈ బీజేపీ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్లో బీజేపీ అగ్రనాయకులు కానీ బీజేపీ పార్టీ వాళ్ళ ఆదేశాలు కానీ వాళ్ళ నుంచి వచ్చిన డైరెక్షన్ కానీ ఏమైనా ఉందా అన్న విషయం అయితే మనం ఆలోచించాలి, అంత లైట్గా తీసుకోలేం. ఎందుకంటే ఈ ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయనకి జగన్ రెడ్డి కుటుంబానికి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి. సో ఆయన చాలా విషయాల్ని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాడు, ఇప్పటివరకు ఎవరూ చెప్పలేదు. మరి ఇప్పుడే ఈయన బయటకు వచ్చి ఇంత స్పష్టంగా చెప్పడానికి గల కారణాలు ఆలోచింపచేసే విధంగా ఉన్నాయనేదే ఇప్పుడు ప్రధానంగా చర్చించుకుంటున్నటువంటి అంశం. కాకపోతే ముందు ముందు మనం వెయిట్ చేసినట్టయితే ఏ విధంగా జరుగుతుంది, మరి బీజేపీ వాళ్ళ నిర్ణయం ఎలా ఉండబోతుంది, జగన్ రెడ్డి వైఖరి, జగన్ రెడ్డి కేసెస్ మీద అనేది వేచి చూద్దాం. Thank you so much for watching.